అలనాల్గు వేదముల అర్థంబు వివరించి ఆత్మభావముగా నరా జీవా జీవా. అలనాల్గు వేదముల అర్థంబు వివరించి ఆత్మభావముగా నరా జీవా జీవా. పరమార్థము తెలియ బడని అజ్ఞానాంధ, పరమార్థము తెలియ బడయన జ్ఞానాంధ, మరయక త్వరనేలరా జీవా జీవా. అరయక త్వరనేలరా జీవా జీవా. అల నాలుగు వేదముల అర్థంబు వివరించి దేహంబుననున్న దేహి వివే చూడ దేహమెన్నడుగా ఊరా జీవా జీవా. దేహంబుననున్న దేహి వివే చూడ దేహమెన్నడుగా ఊరా జీవా జీవా. బ్రతికేమి ఫలమాత్మ రతిని చెందకయు, బ్రతికేమి ఫలమాత్మ రతిని చెందకయు, సద్గతి ఎట్లు గల్గు నీకు జీవా జీవా. అల నాలుగు వేదముల అర్థింగు వివరించి ఘనమైన దుర్భ్రమల మునిగి తేలుచునేట్లు కడగండ్ల పడనేలరా జీవా జీవా. ఘనమైన దుర్భ్రమల మునిగి తేలుచునేట్లు కడగండ్ల పడనేలరా జీవా జీవా. ధరశేషాచల సద్గురుని కరుణ, ధరశేషచల సద్గురు కరుణ నరసింహ, దాసుగాంచిన భావము జీవా జీవ. ధరశేషచల సద్గురు కరుణ నరసింహ, దాసుగాంచిన భావము జీవా జీవ. అలనాల్గు వేదముల అర్థంబు వివరించి ఆత్మభావముగానరా జీవా జీవ. ఆత్మభావముగానరా, ఆత్మభావముగానరా జీవా. ఆ, ఆ. వెలయగతనువే లోకము సలలితముగ నింద్రియముల శాస్త్రములగుబో పలు విషయములే పురాణము అలరగ వేదములే పల్కులు అనబడు మనసా.
ఓ మనసా, వేదంబులు కర్మకాండమనియు జ్ఞానకాండమనియు రెండు విధంబుల వివరించుటచే ఎవరైనను తొలుత కర్మమ్ముననుసరించి పిదప జ్ఞానంబు వహింపవలయు. ధర్మం బట్లుండ వేదంబులు బ్రాహ్మణులే పఠింపవచ్చును గాని తదితరులు చదువరాదని కొందరు నొక్కి వక్కాణింతురు. వేదంబుల జ్ఞానంబు బాపి సుజ్ఞానంబు సంగునవి. కావున సమస్త వర్ణముల వారును నిస్సందేహముగా పఠింపవచ్చును. మంచి పని ఎవ్వరైనను చేయవచ్చును, చెడు పని ఎవ్వరికీ చేయదగదు. జన్మనా జాయతే శూద్రః కర్మణా జాయతే ద్విజః వేద పాఠంతు విప్రాణాం బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణః అని ఉన్నది కనుక ఎవడైనను జన్మించినప్పుడు శూద్రుండనియు, ఉపనయనాది సంస్కారంబుచే ద్విజుండనియు, వేదములు చదువుట వలన విప్రుండనియు, బ్రహ్మజ్ఞానంబు వహించిన బ్రాహ్మణుండనియు పలుకు వాక్యములే సత్యము. ఉత్తమ గుణంబులు కలిగిన చండాల కన్య అయినను పతివ్రత ఎనంబడు. జార లక్షణంబులు గల అగ్రకుల కాంత అయినను వ్యభిచారి అనంబడు. గుణమే అన్నిటికీ ప్రధానంబు. కావున మనశ్శుద్ధియే బ్రహ్మత్వంబునకు కారణంబని చెప్పి మరియు ఇట్లనియే.